Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో అలసంద గుగ్గిలను ప్రిపేర్ చేస్తున్నాను. అలసంద గుగ్గిలను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ప్రిపేర్ చేసుకోండి, హెల్తీగా టేస్టీగా ఉంటుంది. మరి ఈ అలసంద గుగ్గిలకు కాంబినేషన్గా చపాతీలోకైనా రోటీలోకైనా ఏ కాంబినేషన్తో అయినా తీసుకోండి, చాలా బాగుంటుంది. మరి బరువు తగ్గాలి అలాగే హెల్తీగా ఉండాలి అనుకునే వాళ్ళు ఓన్లీ అలసంద గుగ్గిలను ప్రిపేర్ చేసుకొని తినండి, బరువు పెరగకుండా హెల్తీగా బరువు తగ్గుతారు. మరి అలసంద గుగ్గిలను ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను పావు కిలో అలసందలను తీసుకున్నాను. ఇలా పావు కిలో అలసందలను తీసుకొని అలసందలను 2 సార్లు వాటర్ వేసి బాగా కడగండి. ఇలా కడిగి పెట్టుకున్న అలసందలను నైట్ మనం నానబెట్టుకోవాలి. మార్నింగ్ అంతా మనకు అలసందలు ఇలా మెత్తగా నానిపోయాయి. మరి ఇలా నానబెట్టుకున్న అలసందలను ఇలా చేత్తో ప్రెస్ చేసి చూడండి, ఇలా మెత్తగా నాని ఉంటాయి. ఇలా మెత్తగా నాని ఉన్న అలసందలను కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసుకొని ఉడికించుకుందాం. ముందుగా కుక్కర్ తీసుకొని మనం ముందుగా నైట్ నానబెట్టుకున్న అలసందలను కుక్కర్లో వేసుకొని, అలాగే అలసందలు ఉడకడం కోసమని ఒక గ్లాస్ వాటర్ను వేసుకోండి. అలాగే అలసంద గుగ్గిళ్ళకు రుచికి సరిపడా ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకొని కుక్కర్ మూత పెట్టుకుని 2 విజిల్స్ వచ్చే వరకు అలసంద గుగ్గిళ్ళను ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చాక అలసంద గుగ్గిళ్ళు మనకి ఇలా మెత్తగా ఉడికిపోయాయి. అలసంద గుగ్గిలను ఇలా చేత్తో ప్రెస్ చేసి చూస్తే మనకి ఇలా మెత్తగా ఉడికిపోయాయి. మరి ఇలా ఉడికించుకున్న తర్వాత అలసంద గుగ్గిలను వాటర్ను సపరేట్ చేసుకుందాం. అలసంద గుగ్గిలను ఇలా ఒక స్ట్రైనర్ తీసుకొని గుగ్గిలను ఒక స్ట్రైనర్లో వేసుకోండి. స్ట్రైనర్లో వేసుకొని వాటర్ మొత్తాన్ని వంపేయండి. అలసంద గుగ్గిల నుంచి మనకి ఇలా వాటర్ వస్తుంది. ఈ వాటర్ను చల్లేయకుండా నేను గుగ్గిళ్ళ చారును ప్రిపేర్ చేసుకుంటాను. మరి గుగ్గిళ్ళ వాటర్ను పక్కకు పెట్టుకొని మనం గుగ్గిళ్ళను ప్రిపేర్ చేసుకుందాం. అలసంద గుగ్గిలను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఇలా బాయిల్ చేసుకొని పెట్టుకున్న గుగ్గిలను తీసుకోండి. అలాగే ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని గుగ్గిళ్ళకు సరిపడా 2 స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక మనం ముందుగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోండి. అలసంద గుగ్గిళ్ళకు ఆనియన్స్ను ఎక్కువగానే వేసుకోండి, చాలా బాగుంటుంది. మరి ఇలా ఆనియన్స్ను చిన్నగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకొని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆనియన్స్ను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చిని కూడా ఇలా ఎక్కువగానే కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చిని ఇలా ఆయిల్లో వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చిని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపును వేసుకోండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి.
అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయాక ఇందులోకి మనం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకోండి. టమాటా ముక్కలను కూడా మెత్తగా మగ్గిపోయేంత వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు మనకు కొద్దిసేపటికి ఇలా మెత్తగా మగ్గిపోయాయి. మరి టమాటా ముక్కలు ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అలసందలను వేసుకోండి. ఇలా ఉడికించుకొని పెట్టుకున్న అలసందలను వేసుకొని ఇందుకు రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. మనం ముందుగా లా ఉప్పు వేసుకొని అలసందలను ఉడికించుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగానే సాల్ట్ను వేసుకోండి. అలాగే గుగ్గిళ్ళకు సరిపడా ఒక స్పూన్ కారాన్ని వేసుకోండి. పచ్చిమిర్చిని వేసుకున్నాం కాబట్టి కారాన్ని తక్కువగానే వేసుకోండి. ఇలా ఉప్పు కారాన్ని వేసుకొని అలసందలు అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోండి. మనం వేసుకున్న ఉప్పు కారం అలసందలు మొత్తం కలిసే విధంగా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేసుకోండి. ఇలా కరివేపాకును వేసుకొని అలసంద గుగ్గిలను మరొకసారి కలుపుకోండి. అలసంద గుగ్గిలను స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ కొద్దిసేపు వేడి చేసుకోండి. గుగ్గిళ్ళను ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ను వేసుకోండి. లేదంటే అలసంద గుగ్గిళ్ళు ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్నైనా వేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని ఉడికించుకుంటే అలసంద గుగ్గిళ్ళు మనకు రోటి చపాతీ లేకుండా ఒట్టి గుగ్గిళ్ళతోనే తినే విధంగా గ్రేవీ గ్రేవీగా వస్తాయి. అలసంద గుగ్గిళ్ళలోకి ఇలా కొద్దిగా వాటర్ను వేసుకొని ఒక్క నిమిషం పాటు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకొని లాస్ట్గా కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే ఇలా వేడి వేడిగా జ్యూసీగా అలసంద గుగ్గిళ్ళు రెడీ అవుతాయి. మరి ఇలా రెడీ చేసుకున్న గుగ్గిళ్ళను ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న గుగ్గిళ్ళలోకి చపాతీ రోటీ ఏమీ లేకుండా ఒట్టి గుగ్గిళ్ళను తినే విధంగా టేస్టీగా ఉన్నాయి. మరి నేను ప్రిపేర్ చేసిన అలసంద గుగ్గిళ్ళను మీరు ప్రిపేర్ చేసుకొని నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.